idtv మన ఉనికి మన వాణి.
పాకిస్తాన్ వెనక్కి తగ్గింది. ఆ దేశ గడ్డపై భారత జెండా సగర్వంగా సమోన్నతంగా రెపరెపలాడింది. ముందుగా కుక్క బుద్ధి చూపించిన పాక్ ఆ తర్వాత తోక సరిచేసుకుంది, తీరు మార్చుకుంది, ఓ అడుగు వెనక్కేసింది. ఒత్తిళ్లకు తలొగ్గి భారత జెండాను ఎగరేసేందుకు అంగీకారం తెలిపింది. చేసిన తప్పును సరిదిద్దుకుంది. ఇంతకీ అసలేం జరిగింది? ICC Champions Trophy ఆతిథ్యం ఇస్తున్న పాకిస్తాన్ ఓవర్ యాక్షన్తో అతి తెలివి ప్రదర్శించింది. ఈవెంట్ ప్రారంభానికి ముందు కరాచీలోని గడాఫీ స్టేడియంలో జెండాలు ఎగరవేసే సాంప్రదాయంలో కుక్క బుద్ధి చూపించింది. టోర్నమెంట్లో పోటీ పడుతున్న దేశాల జెండాలు ఎగరేసిన పాక్ ఒక్క భారత జెండాను మాత్రం విస్మరించింది. ఇది ఐసీసీ నిబంధనలకు విరుద్ధం కావడంతో పాక్ తీవ్ర విమర్శలు ఎదుర్కొంది. మాజీ క్రికెటర్స్, రాజకీయ నాయకుల నుంచి కూడా తీవ్ర స్థాయిలో విమర్శలు వెల్లువెత్తాయి. పాకిస్తాన్ కావాలని ఇలా కుట్ర చేస్తోందంటూ దుమ్మెత్తిపోశారు. ఈ విమర్శల దాడితో ఉక్కిరిబిక్కిరైన పాక్ చివరికి మెట్టు దిగాల్సొచ్చింది. కరాచీ స్టేడియంలో భారత జెండాను ఏర్పాటు చేసింది. ఇలా ఛాంపియన్స్ ట్రోఫీలో పాల్గొంటున్న ఇతర దేశాలతో పాటుగా భారత జెండా కూడా పాక్ గడ్డపై సగర్వంగా రెపరెపలాడింది. ఇక ఈ విషయం సోషల్ మీడియాలో వైరల్ అయింది. What a moment, Indian flag in Pakistan అంటూ నెటిజన్స్ కామెంట్ చేయడం మొదలుపెట్టారు. 7 భారత విలేకరులకు పాక్ వీసాలు మంజూరు చేసిన విషయాన్ని కూడా తమ కామెంట్స్ లో హైలైట్ చేస్తున్నారు. ఈ టోర్నమెంట్ విషయంలో పాకిస్తాన్ ముందు నుంచి మొండి పట్టుదల ప్రదర్శిస్తోంది. ఎలాగైనా భారత క్రికెట్ జట్టును తమ దేశానికి రప్పించాలని విశ్వ ప్రయత్నాలు చేసింది. కానీ ఇరు దేశాల మధ్య ఉన్న సున్నితమైన వ్యవహారాల కారణంగా, భద్రతాపరమైన సమస్యల కారణంగా అటు కేంద్రంతో పాటు ఇటు బీసీసీఐ కూడా పాక్కు మన జట్టును పంపించేందుకు నో చెప్పాయి. తటస్థ వేదికపై అయితేనే ఆడతామని, అవసరమైతే Champions Trophy నుంచి తప్పుకుంటామని కూడా ఇండైరెక్ట్ గా స్పష్టం చేశాయి. మరో అవకాశం లేకపోవడంతో ఐసీసీ కూడా పీసీబీతో ఈ వ్యవహారంలో సుదీర్ఘంగా చర్చించింది. చివరికి టోర్నమెంట్ షెడ్యూల్ కూడా ప్రకటించడం ఆలస్యమైంది. అవసరం అనుకుంటే పాక్ నుంచి పూర్తి స్థాయిలో టోర్నమెంట్ను తప్పించి వేరే వేదికపై అయినా నిర్వహించేందుకు ఐసీసీ తెగువను ప్రదర్శించింది. పరిస్థితి చేయిదాటుతోందని గ్రహించిన పీసీబీ వాస్తవాన్ని గుర్తించింది. భారత జట్టు ఆడే మ్యాచ్లను తటస్థ వేదికలో నిర్వహించేందుకు సరే అంది.
చివరికి దుబాయ్ వేదికగా టీమిండియా మ్యాచ్ల నిర్వహణ ఖరారైంది. అలాగే భారత జట్టు సెమీస్ ఫైనల్స్ చేరుకుంటే ఆ మ్యాచ్ల్ని కూడా దుబాయ్లోనే నిర్వహించేలా ఒప్పందం కూడా కుదిరింది. ఈ టోర్నమెంట్ నిర్వహించుకుంటే భారీ నష్టం తప్పదని గుర్తించిన Pakistan Cricket Board చిన్నపాటి షరతులతో ఇలాంటి సర్దుబాట్లకు ఐసీసీకి ఓకే చేసింది. అంత బాగానే ఉంది. చివరికి భారత జెండాను కరాచీ స్టేడియంలో ఎగురవేయమని పాక్ వైఖరి మరోసారి విమర్శల పాలైంది. భారత్పై అక్కసుతోనే కావాలని కుట్ర చేసిందంటూ కామెంట్లు కూడా ఎదుర్కోవాల్సి వచ్చింది. చివరికి మళ్లీ మెట్టు తగ్గి తప్పును సరిదిద్దుకుంది. అయితే అవకాశం వచ్చినప్పుడల్లా భారత్ను ఇలా అవమానించాలన్న ప్లాన్లో భాగంగానే పాక్ ఇలా చేసి ఉంటుందన్న అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అయితే ఇప్పటికైనా తీరు మార్చుకోకుంటే Pakistan Cricket Board కు మరింత నష్టం వాటిల్లడం ఖాయమన్న అభిప్రాయం అంతర్జాతీయ క్రికెట్ వర్గాల్లో బలంగా వినిపిస్తోంది. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtv ని సబ్స్క్రైబ్ చేయండి.